రైట్, బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో తనకు పోరాడే ధైర్యాన్ని ప్రసాదించిందని, ఈ ప్రాంత ప్రజల స్ఫూర్తి తనను ముందుకు నడిపిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కొండగట్టు అంజన్నను దర్శించుకున్న అనంతరం జగిత్యాల జిల్లాలో నిర్వహించిన జనసేన నాయకులు కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన రాజకీయ జీవితంలో పోరాట పటిమ, చైతన్యం, తెగింపు అన్నీ తెలంగాణ నుంచే వచ్చాయని ఆయన పేర్కొన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, పోటీ చేయడం మాత్రం అలవాటు చేసుకోవాలని ఆయన వ్యాఖ్యానించారు. ఓటమికి భయపడకుండా పోటీ చేసే మనస్తత్వం జనసేనలో పెరగాలని సూచించారు. పోటీ పడినప్పుడే అనుభవం వస్తుందని, ప్రజల మధ్య ఉండగలమని ఆయన అన్నారు. వ్యక్తిగతంగా తనకు ఎవరు శత్రువులు కాదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తమ పోరాటం వ్యక్తులపై కాదని విధానాలపైనే అని తెలిపారు. ప్రజా ప్రయోజనాల కోసం, సరైన విధానాల కోసం మాత్రమే జనసేన రాజకీయాల్లో పోరాటం చేస్తుందని ఆయన అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం జన సైనికులు ముందుండాలని కూడా పిలుపునిచ్చారు. ప్రజల మధ్య ఉండి వారి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జన సైనికుడిపై ఉందని ఆయన తెలిపారు. వంద మైళ్ళ దూరం కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతోందని గుర్తుంచుకోవాలని హితవు పలికారు. జనసేన ప్రయాణం ఇప్పుడు బలంగా మొదలైందని, ముందున్న లక్ష్యాన్ని సాధించేందుకు అందరూ కలిసి పనిచేయాలని కార్యకర్తల సమావేశంలో ఆయన సూచించారు. అంజన్న సన్నిధి తనను కాపాడిందని పవన్ కళ్యాణ్ తెలిపారు. కష్టకాలంలో ఆధ్యాత్మిక బలం తనకు అండగా నిలిచిందని ఆయన అన్నారు.
మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతుల్లో ఉంది, యువ యువ చేతి యువత చేతుల్లో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రం కొండగట్టులో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్టులో మొదలు పెడతాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరూ హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపోవడం మన చేతిలో లేదు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది. సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతుల్లో ఉంది, యువ యువ చేతి యువత చేతుల్లో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రం కొండగట్టులో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్టులో మొదలు పెడతాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరూ హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపోవడం మన చేతిలో లేదు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది. సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా.
అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతుల్లో ఉంది, యువ యువ చేతి యువత చేతుల్లో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణం అయినా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రం కొండగట్టులో.